హాయ్ హలో అందరికీ నమస్తే. మామి వాళ్ళ బోటుతో టూనా చేపలకు వెళ్ళి టూనా చేపలు తెచ్చింది చూడండి. అవి ఎలా లాగుతున్నాము, అవి కూడా చాలా పెద్ద ట్యూనా చేపలు చూడండి.
Welcome to Satish Fishy World.
చూస్తున్నారు కదా కంటైనర్ లో కల్లి ప్యాకింగ్ ఎలా చేస్తున్నారు. ఈ కంటైనర్ సుమారు పది టన్నుల వరకు కెపాసిటీ ఉంటుంది. పది టన్నులు లోడ్ అయిన తర్వాత ఈ కంటైనర్ డైరెక్ట్ గా కేరళ వెళ్ళిపోద్ది. ఇక్కడ చూస్తున్నారు కదా బోట్ లో నుంచి అన్లోడింగ్ చేసిన చేపలను కాటా వేసి డైరెక్ట్ గా కంటైనర్ లోకి ఎక్కిస్తున్నారు. ఈ టూనా చేపలకు చాలా మంచి డిమాండ్ ఉంది. సీ ఫుడ్స్ ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు, అలాగే సముద్రానికి దూరంగా ఉండే వాళ్ళు సీ ఫుడ్స్ కావాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్ కి అయితే కాల్ చేయొచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటాను నేను. మీకు సీ ఫుడ్స్ కావాలనుకుంటే ఒకటి లేదా రెండు రోజులు ముందుగానే కాల్ చేసి చెప్పాలి. లేకుంటే మీరు అనుకున్న టైంకి అనుకున్న రోజుకైతే మీకు ఆర్డర్ అయితే రాదు. మీకు పార్టీలకైనా ఫంక్షన్కైనా స్టాల్లో అమ్ముకోవడానికైనా మార్కెట్లో అమ్ముకోవడానికైనా స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి అయితే డెఫినెట్ గా కాల్ చేయండి. Any sea foods fresh and best క్వాలిటీతో పాటు హోల్సేల్ ప్రైజెస్ కి నేను మీకు ఇస్తున్నాను. మీరు ఆర్డర్ చేసుకోవడంలో లేట్ ఉండొచ్చేమో కానీ నా సర్వీస్ చాలా ఫాస్ట్ గా ఉంటుంది. చూస్తున్నారు కదా మావియాల బోట్ల నుంచి ఎంత పెద్ద టూనా చేపలను తెస్తున్నారో. ఒక్కొక్కటి యాభై కేజీల నుండి అరవై కేజీల వరకు ఉన్నాయి. అలాగే సీ ఫుడ్స్ ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు వాళ్ళ ఊరి పేరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నా దగ్గర క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి ఉండదు. పక్కా క్వాలిటీ పక్కా క్వాంటిటీతో పాటు మీకు అందించడం జరుగుతుంది. నా దగ్గర మినిమం ఫైవ్ కేజీస్ ఆర్డర్ చేసుకోవాలి. మీరు ఆర్డర్ చేసుకున్న ప్రతి ఐటమ్ కూడా మేము వీడియో తీసి మీకు పంపిస్తాము. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతున్నాను. Please follow me. Thank you for watching.